PDSU విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో వేసవి సెలవుల్లో నిర్వహించే గ్రామాలకు తరలి రండి అనే కార్యక్రమం నాలుగవ రోజు కన్నేపల్లి మండలం మెట్పల్లి గ్రామానికి చేరింది. వివిధ జిల్లాల నుంచి వచ్చి PDSU విద్యార్థి నాయకులు ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలపై ఆటపాటలతో ప్రజలను చైతన్యం చేస్తూ కార్యక్రమం కొనసాగుతుంది. ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా PDSU SV Srikanth మాట్లాడుతూ, 75 ఏళ్ల స్వతంత్ర భారతదేశంలో సెంటు భూమి లేని నిరుపేద కుటుంబాలు ఉన్నట్లు ఈ అధ్యయన యాత్రలో స్పష్టమై అయిందని తెలియజేశారు. ప్రభుత్వాలు ప్రజల అభివృద్ధి కోసం తీసుకువస్తున్న ప్రభుత్వ సంక్షేమ పథకాలు గ్రామాలకు చేరుకోవటం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. పథకాలు అమల్లో ఎన్నో పైరవీలు జరుగుతున్నాయని, గ్రామాల్లో విద్య, వైద్యం, రవాణా సదుపాయాలు కరువయ్యాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో PDSU సహాయ కార్యదర్శి గౌతమ్ కుమార్, తిరుపతి, చరణ్, శ్రీకాంత్, గణేష్, దీపలక్ష్మి, రత్నం, తిరుపతి, మనోహర్ తదితరులు పాల్గొన్నారు.
కూడా మనం కష్టం చేసేటువంటి వాళ్ళమే. మరి కష్టం చేస్తున్నటువంటి కూలీలకు అందరికి సమానమైన వేతనాలు పడాలి కదా. 30 రోజులకు 30 రోజులు మనం పనిచేస్తే, ఇద్దరు వ్యక్తులు 30 రోజులు పనిచేస్తే ఇద్దరికి ఫర్ ఎగ్జాంపుల్ 3000 రూపాయలు ఒక మనిషికి పడితే ఇంకోరు కూడా 3000 పడాలి కదా. మరి ఒక వ్యక్తికి 3000 పడి ఇంకొక వ్యక్తికి 1000 రూపాయలు ఎందుకు పడుతున్నాయి? 800 ఎందుకు పడుతున్నాయి? 1500 ఎందుకు పడుతున్నాయి? మనం పని చేస్తున్నాం, పని చేసినా కూడా ఒకరికి ఎక్కువ ఒకరికి తక్కువ అనేటువంటి పద్ధతిలో ఇవాళ కూలీలు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఒకటి. రెండో అంశం ఏంటంటే, ఇవాళ ఉపాధి హామీ పథకం తెచ్చినప్పుడే కొన్ని కొన్ని పాయింట్స్, కొన్ని అంశాలు ప్రభుత్వాలే దాంట్లో రాసినాయి వాళ్ళు తెచ్చినటువంటి పథకంలో. ఏంటి అంశాలు? ఉపాధి హామీ పథకం నడుస్తున్నటువంటి పరిసర ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఎండ తీవ్రతను దృష్టిలో పెట్టుకొని, ఆ కూలీల కోసం, కూలీల ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని ఎండ తీవ్రత ఎక్కువ ఉంటే అక్కడ టెంట్ ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పేసి నేను మాట్లాడుతున్న విషయం కాదు, వాళ్ళే రాసుకురు. మరి ఇవాళ టెంట్ అనేటువంటిది ఎక్కడన్నా అమలు అవుతుందా? మనం ఎండ తీవ్రతను దృష్టిలో పెట్టుకొని టెంట్ అనేటువంటిది ఎక్కడైనా వేస్తున్నారు అనేది మీరు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఏదో ఒకరిని విమర్శించడానికో, ఒకరిని నిలదీయడం కోసమో, ఒకరిని మీద మనం ఏదో గుర్రు కావాల్సినటువంటి అవసరం మాకు లేదు. మేము చట్టంలో ఉన్నటువంటి విషయాలు మాత్రమే మేము చెప్పదలుచుకున్నాం. ఒకరిని వ్యతిరేకిస్తే మాకు వచ్చేది ఏం లేదు, వ్యతిరేకించకపోతే మనకు పోయేది ఏం లేదు అనేటువంటి విషయాన్ని మీరు అందరూ కూడా ఇక్కడ అర్థం చేసుకోవాలి. ఇవాళ మరి టెంట్ వేసేటువంటి పరిస్థితి లేదు. రెండో అంశం కూడా ఏం రాసుకురు, ఇవాళ కూలీలందరూ కూడా మనం మన పనులు చేస్తున్నప్పుడు మనకు ఏదైనా గడ్డపారనో పారనో మనం పొక్కలు తవ్వేటప్పుడు ఎత్తేటప్పుడు మన గాయాలు అవుతా ఉంటాయి చేతులకు కాళ్ళకు. చేతులకు కాళ్ళకు గాయాలైనప్పుడు మనం ఏం చేస్తాం? మనందరం కూడా కష్టాన్ని నమ్ముకునేటువంటి మనుషులం కాబట్టి రక్తాన్ని చూసి మనం భయపడేటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి మనం చిన్న దెబ్బనే కదా అని చెప్పేసి సరిపెట్టుకొని మన తువ్వాలనో లేకపోతే తెచ్చుకున్న సున్నీలను చీర కొంగులను లేకపోతే ఇట్లాంటి ఒక బట్ట కూడా కట్టుకొని మొండిగా మనం పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ అట్లా చేయడానికి వీల్లేదని చెప్పేసి ప్రభుత్వాలు ఒక పథకంలో పెట్టినాయి ఒక అంశాన్ని. ఏంటి అంశం? పనిచేసేటువంటి ప్రాంతంలో మెడికల్ కిట్ ఉండాలి. అసలు వీళ్ళకు అనుగుణంగా ఏమైనా దెబ్బలు గాయాలు జరిగినప్పుడు ఆ మెడికల్ కిట్ ద్వారా వీళ్ళకు అది ఉపయోగకరంగా ఉంటుంది. బ్యాండేజ్లో లేకపోతే ఇతర స్పిరిట్ లాంటిది మనం అక్కడ ఉపయోగకరంగా ఉండేటట్టు మన మెడికల్ కిట్ను వాళ్ళకి అందుబాటులో ఉంచాలని చెప్పేసి పథకంలో వాళ్ళు పెట్టిరు. మరి మెడికల్ కిట్టు ఇవాళ ఎన్ని పల్లెల్లోకి ఇవాళ ఈ పనిచేసేటువంటి ప్రాంతంలో ఎన్ని మెడికల్ కిట్లు మనకు అందుబాటులో ఉంటున్నాయి అనేటువంటి విషయాన్ని కూడా నేను మీ నోటీస్లోకి తీసుకొని వస్తా ఉన్నా. అట్లాగే మూడో అంశం, ఇవాళ మీ చేతులలో ఉన్నటువంటి పలుగులు, పారలు, తట్టలు ఇవన్నీ కూడా మనం తెచ్చుకుంటున్నాం. మీకేమన్నా ఇచ్చిరా? అందరూ కూడా మీరు తెచ్చుకునే కదా. కానీ ప్రభుత్వాలు పథకంలో స్పెసిఫిక్గా స్పష్టంగా రాసిన అంశం ఏంటంటే ప్రతి సంవత్సరానికి ఒకసారి జాతీయ ఉపాధి హామీ పథకం కింద పనిచేసేటువంటి వాళ్ళందరూ కూడా బుక్ ఉన్నట్టు మనకు అది కార్డు ఉంటుంది కదా, బుక్ కార్డు, దీన్ని జాబ్ కార్డు ఉన్నటువంటి దానికి దరఖాస్తు చేసుకున్నటువంటి లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా పనిముట్లు మన సంవత్సరానికి ఒకసారి ప్రభుత్వాలే ఆ బాధ్యత తీసుకోవాలి, వాళ్ళందరూ కూడా పనిముట్లను సరఫరా చేయాలని చెప్పేసి దానిలో ఉంటుంది. మరి ఎంతమంది ఇక్కడ కూర్చున్నటువంటి అక్కలకు అన్నలకు ఎంతమంది పలుగులు వచ్చినాయి, ఎంతమంది పారలు వచ్చినాయి, ఎంతమంది తట్టలు వచ్చినాయి నాకు తెలియదు. ఈ బెల్లంపల్లి డివిజన్లో నేను చెప్పేది వినాలి, తర్వాత మేము మాట్లాడతాం. ఈ బెల్లంపల్లి డివిజన్లో ఎంతమందికి వచ్చినాయో తెలియదు, ఈ మంచిర్యాల జిల్లాలో ఎంతమందికి వచ్చినాయో నాకు తెలియదు. కానీ పథకంలో ఉన్నటువంటి విషయాలు నేను మీతో మాట్లాడుతూ ఉన్నా. అట్లాగే ఇవాళ మనకి ఎన్ని రోజులు పనిస్తున్నారు? నెల రోజులు నడుస్తుందా, 2 నెలలు నడుస్తుందా ఈ పని? 100 రోజులు నడుస్తుందా? 100 రోజులు కాదు, 200 దినాలు పని దినాలు కల్పించాలి అని చెప్పేసి మనం పోరాడుతూ ఉన్నాం. 200 రోజులు ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా జాబ్ కార్డు ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా పని దినాలు కల్పించాలి. పని దినాలు కల్పించడంతో పాటు వాళ్ళ మనం చేసినటువంటి పని ఏదైతే ఉందో ఈ పనికి బిల్లులు ఎన్ని నెలలకు ఒకసారి పడుతున్నాయి అది కూడా మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. నెల నెలకు ఒకసారి పడుతున్నాయా మీరు చేసినటువంటి కూలీకి వేతనాలు? ఒక్క నెల కాదు, 2 నెలలు, 3 నెలలు, ఒక్కొక్క ప్రాంతంలోనైతే 4, 5, 8 సంవత్సరాల సంవత్సరాలు ఇవాళ బిల్లులు పెండింగ్లో ఉంటున్నటువంటి పరిస్థితి. లెక్క ప్రకారంగా మనం ఏం కొట్లాడుతున్నాం? ప్రతి నెలకు ప్రతి 15 రోజులకు ఒకసారి, ప్రతి 15 రోజులకు ఒకసారి మీరు చేస్తున్నటువంటి ఏవైతే ఈ కూలీ ఉందో ఆ కూలీలకు సంబంధించిన బిల్లులు క్లియర్ చేయాలి అనేటువంటిది మనం కొట్లాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. 15 రోజులు కాదు కదా, కనీసంగా 20 రోజులు కూడా చెల్లించేటువంటి పరిస్థితి లేదు. ఒక్కొక్క ప్రాంతంలో 2 నెలలు, 3 నెలలు, 4 నెలల బిల్లులు ఇవాళ వేలాది రూపాయలు ఇవాళ కష్టం చేస్తే గానీ పొట్ట నిండనటువంటి పేద ప్రజలు ఉన్నారు. ఇవాళ ఆ పేద ప్రజల పొట్ట ఎండబెట్టేటట్టు, వాళ్ళ కడుపులను ఖాళీ ఉంచేటట్టు ఇవాళ ప్రభుత్వాలు ఇవాళ వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మనం ప్రభుత్వాలు తీసుకొచ్చినటువంటి సంక్షేమ పథకాల మీద మనం మాట్లాడుతున్నాం. మనం ఎవరిని వ్యతిరేకించట్లేదు, కొత్త విషయాలు మనం అడగట్లేదు. ఇవాళ బాజాప్తా ఎన్నికల టైంలో కాంగ్రెస్ వాళ్ళు కానీ, గతంలో పనిచేసినటువంటి బీఆర్ఎస్ వాళ్ళు ఏదో మనం కాంగ్రెస్కు వ్యతిరేకంగా మాట్లాడుతున్న పిల్లలు అని చెప్పి మీరు అనుకోవద్దు, మనం బీఆర్ఎస్ కూడా వ్యతిరేకంగా మాట్లాడుతున్నాం మీరు అనుకోవద్దు. వాళ్ళు ప్రజలకు రాజ్యాంగబద్ధంగా ఇచ్చినటువంటి ఎన్నికల హామీలలో వాళ్ళ పార్టీల మేనిఫెస్టోలో రాసుకున్నటువంటి డిమాండ్లు, అంశాలు ఏవైతే ఉన్నాయో వాటిని మాత్రమే మనం అమలు చేయాలని చెప్పేసి మాట్లాడుతా ఉన్నాం. అట్లా కేసీఆర్ని అడిగినాం, తర్వాత మొన్న అధికారం చేపట్టినటువంటి రేవంత్ రెడ్డి గారిని కూడా అడిగినాం. కాబట్టి రేవంత్ రెడ్డికి ఏదో సపోర్ట్ మాట్లాడట్లేదు, కేసీఆర్కి ఏదో వ్యతిరేకంగా మాట్లాడలేదు, కేసీఆర్కి ఏదో వ్యతిరేకంగా మాట్లాడట్లేదు. వీళ్ళకి ఇట్లా ఈ టైపు మనం మాట్లాడాల్సినటువంటి అవసరం ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులకు ఎవరికి లేదు అనేటువంటి విషయాన్ని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. రేవంత్ రెడ్డి గారు 420కి పైగా హామీలు మీ అందరికి ఇచ్చారు, మీకు తెలుసు. ఎన్నికల టైంలో ఇంతకుముందు మన మనోహర్ చెప్పినట్టుగా మన పల్లెల్లోకి ఓట్ల సమయంలోనే నిజంగా కూడా ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యే అభ్యర్థులు, ఎమ్మెల్సీ అభ్యర్థులు అసలుకే రారనుకోండి, ఎమ్మెల్యే అభ్యర్థులు, ఎంపీ అభ్యర్థులు, ముఖ్యమంత్రి అభ్యర్థులు వీళ్ళందరూ కూడా మన పల్లెల్లోకి, మన డివిజన్లకు, మన జిల్లా కేంద్రాలకు పెద్ద పెద్ద బహిరంగ సభ పెట్టడానికి మన ఓట్లు ఎట్లా వాళ్ళు పొందాలో అనేటువంటి దానికి ఒక పథకం ఉంటుంది. వాళ్ళకు ఒక ప్రీ ప్లాన్డ్గా వాళ్ళు వస్తారు. మరే ఇవాళ మేము PDSU విద్యార్థులు అడుగుతున్నాం, ఇవాళ ప్రపంచంలో ఏ దేశానికి లేనటువంటి అతిపెద్ద లిఖిత పూర్వకమైనటువంటి రాజ్యాంగం భారతదేశంలో ఉంది. ఇవాళ భారతదేశంలో ఉన్నటువంటి రాజ్యాంగం ప్రకారంగా ఇవాళ మన పక్కన ఉన్నటువంటి మనతో పాటు సమానమైనటువంటి హక్కులు ఈ చెట్టు కూడా ఉన్నాయి. పుట్టకున్నాయి, పక్షికి ఉన్నాయి, కుక్కకున్నాయి, జంతువులకు ఉన్నాయి, పాములకు ఉన్నాయి. వాటి పరిరక్షణ కోసం కూడా చట్టాలు చేయబడ్డాయి ఈ దేశం రాజ్యాంగంలో. మరి ఇవాళ మనిషి మనిషిగా బతకట్లేదు. ఇవాళ మేము నిన్న నైట్ మెట్పల్లిలో బస చేసినాం, రాత్రి పడుకున్నాం. ఇవాళ పడుకుంటే మొత్తం కూడా తడకలు ఇల్లే, ఒక్కరికి డబ్బా ఇల్లు లేవు. మరి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ, గతంలో కేసీఆర్ గవర్నమెంట్ కానీ డబుల్ బెడ్రూమ్లు కట్టిస్తామని చెప్పేసి మాట్లాడారు. ఎక్కడ మాకు డబుల్ బెడ్రూమ్లు కనిపించలే ఈ 4 రోజుల పర్యటనలో. ఎక్కడ డబ్బా ఇల్లు ఉన్నటువంటి పరిస్థితి లేదు. మొత్తం కూడా రేకుల ఇండ్లు, తడకల ఇండ్లు, వానాకాలం.